Hello guys, welcome back to our YouTube channel T S zero four motovlogs. ఈరోజు మనం ఎక్కడున్నామంటే kedarnathకి వెళ్ళే kedarnath నుంచి బద్రీనాథ్ వెళ్ళే రూట్లో అయితే ఉన్నాం. kedarnath నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ వచ్చి నైట్ ఆగినాం. ఇక్కడ రూమ్ తీసుకున్నాం. ఇక్కడ రూమ్ తీసుకున్నాం, ఫస్ట్ సెకండ్ అనమాట. మా బైక్ అయితే ఇక్కడ ఉన్నాయి, వాళ్ళు అయితే అవి అక్కడ రెండు ఉన్నాయి. ఇప్పుడైతే మేము టైం ఇప్పుడైతే లేచాం. లే టైం అయితే ఎగ్జాక్ట్గా సెవెన్ థర్టీ ఎయిట్ అలా అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము thunganath వెళ్దాం అనుకుంటున్నాం. మొత్తం kedarnathలో పార్ట్స్ ఫోర్ అనమాట. thunganath ఒకటి, kedarnath ఒకటి, ఇంకో రెండు ఏదో చెప్పాడు కానీ నాకైతే గుర్తులేదు. సో మనం అయితే ఇక్కడ నుంచి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి అయితే ఫార్టీ కిలోమీటర్స్ ఉంది డిస్టెన్స్. అక్కడ నుంచి త్రీ కిలోమీటర్స్ మనం అయితే ట్రెక్ చేయాలంట. ఆ ట్రెక్ చేసిన తర్వాత మళ్ళీ మనం అయితే బద్రీనాథ్ స్టార్ట్ అవుతాం. బద్రీనాథ్ ఇక్కడ నుంచి వచ్చేసి నూట ఎనభై కిలోమీటర్లు ఉంది. నూట ఎనభై ప్లస్ అది ఒక నలభై, మొత్తం నూట ఇరవై రెండు వందల ఇరవై కిలోమీటర్లు సారీ. చూడండి ఇక్కడ నుంచి గ్లేషియర్స్ కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తూ ఉంది. కానీ ఆ గ్లేషియర్స్ని దూరం నుంచి చూ దూరం నుండి చూస్తేనే చాలా బాగుంటుంది. దగ్గర నుంచి చూస్తే ఆ చలికి మనం తట్టుకోలేము, మైనస్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది అక్కడ వెదర్ మొత్తం. సో మనమైతే ఇప్పుడు స్టార్ట్ అవుదాం. ఇంకా మనం రెడీ కూడా అవ్వలేదు. చలో మనమైతే బైక్ వీలో అయితే కలుసుకుందాం.
హలో గైస్, ఇప్పుడైతే మనం మనం ఉన్న రూమ్ దగ్గర నుంచి నైట్ స్టే చేసిన రూమ్ కా నుంచి అయితే బయలుదేరుతున్నాం. టైం అయితే టెన్ థర్టీ త్రీ అవుతుంది. ఇక్కడ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ ఉంది రుద్రప్రయాగ్. రుద్రప్రయాగ గౌరీకుండ్ మనం వెళ్ళేది. లే నిన్న పైనుంచి కిందికి గుర్రం మీద నుంచి వచ్చిన అసలు బా మొత్తం కింద ముడ్డి మొత్తం నలిగి నలిగిపోయింది. అసలు మామూలు బే బాడీ పెయిన్స్ కాదు. నైట్ ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నా కానీ పెయిన్స్ అయితే అంతే ఉన్నాయి. అసలు అసలు కళ్ళు అయితే మామూలు మంట పుట్టట్లేదు బాడీ పెయిన్స్ వల్ల. ఇప్పుడే మేమున్న రెస్టారెంట్ పక్క, అది హోటల్ పక్కన చిన్న రెస్టారెంట్ ఉంది. అంటే రెస్టారెంట్ కాదు, అది షాపే, షాపు ప్లస్ మిక్స్డ్ అనమాట అది. అక్కడైతే పూహా తిన్నాం. పూహా ప్రైజ్ ఎంత, ప్రైజ్ అయితే గుర్తులేదు నాకు, మనోళ్ళు బిల్లు కట్టారు. నేనైతే పూహా ఒక ప్లేట్ తీసుకున్నా, తర్వాత ఒక డ్రింక్ తాగా, ఒక చాయ్ తాగినా, ఖతం. ఇక బయలుదేరుతున్నాం. ఇక్కడైతే వెదర్ అయితే మేము నైట్ ఉన్నప్పుడు ఎయిటీన్ డిగ్రీస్ ఉంది. ఎయిటీన్ డిగ్రీస్ ఉన్నా కానీ మాకైతే చలి ఎట్లా పెట్టిందో తెలుసా, ఒక రేంజ్లో పెట్టింది ఎయిటీన్. ఎందుకంటే మైనస్లో నుంచి ఒకసారి ఎయిటీన్కి వచ్చా కదా, అందుకనే నాకు అట్లా అనిపించింది అనుకుంటా. ఎయిటీన్ డిగ్రీస్ ఉన్నా కానీ ఫుల్ చలి పెట్టింది. ఆ తర్వాత ఇక వచ్చినాం, మళ్ళీ తినేసినాం, స్నానాలు చేసుకొని పడుకున్నాం నైటు. మళ్ళీ మార్నింగ్ లేచినాం సెవెన్ థర్టీ ఆ టైంలో, ఎయిట్కి అలా లేచినాం. లేచి మళ్ళీ రెడీ అయ్యి తినేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నాం గౌరీకుండ్. సో బండ్లు మాత్రానికి ఆగమాగం ఆగమాగం అయిపోయినాయి. మొత్తం దుబ్బ దుబ్బ, మొత్తం మట్టి ఉంటుంది కదా. చైన్ చైన్ క్లీన్ చేసుకోవడానికి కూడా అది క్లీన్ చేసినా కానీ అది క్లీన్ అవ్వని అంత రస్ట్ పట్టేసినాయి అంతే దుబ్బ వల్ల. ఇదిగో చైన్ స్ప్రే చేసుకున్నాం. ఇప్పుడైతే వెళ్తున్నాం ఇక రుద్రప్రయాగ్ గౌరీకుండు, సారీ గౌరీకుండ్ అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడైతే. ఇక మనం ఇదే రోడ్డు అనమాట, బద్రీనాథ్ కూడా, బద్రీనాథ్ టెంపుల్ కూడా ఇదే రోడ్డు. ఇక్కడ చూడండి, ఇప్పుడు వెళ్ళారు కదా ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ యూనిఫామ్ కూడా మన ఖమ్మంలో కవిత కాలేజ్ ఏదో కాలేజీ యూనిఫామ్ ఉన్నట్లే ఉంది అది. అప్పట్లో మా ఊరు పక్కన కారపల్లి అనే ఊరు ఉండేది, అక్కడైతే ఇంజనీరింగ్ కాలేజ్ ఉండేది. ఆ ఇంజనీరింగ్ కాలేజ్ డ్రెస్ కూడా సేమ్ అనమాట. సో నాకు అది చూడగానే గుర్తొచ్చింది. చూడండి రోడ్డు ఎంత ప్రశాంతంగా ఉందో, చలి పెడుతుంది మస్తుగా ఇక్కడ ఈ చెట్లల్లో, అడవులు అడవులు కదా ఇది, అందుకనే మస్తు చలి పెడుతుంది. రోడ్డు చాలా కొత్తది అనుకుంటా, ఇగో అవతల సైడ్ వేసారులే కానీ లైనింగ్ ఇవతల సైడ్ వేయలేదు. చాలా మంచిగా ఉంది రోడ్డు మాత్రానికి. మనోళ్ళు అయితే మంచిగా ఉంచుతున్నారు బండ్లని. బాబు చలి చూడండి, ఈ రోడ్డు ఉంది కదా బద్రీనాథ్కి వెళ్ళే రోడ్డు, రీసెంట్గా వేసారనమాట ఈ రోడ్డు. చూడండి పైన పౌడర్ చల్లారుగా, ఆ పౌడర్ కూడా ఇంకా పోలేదు. అంటే ఎంత కొత్తదో ఒకసారి ఊహించుకోండి, చాలా కొత్తదనమాట. ఈ చార్ధామ్ యాత్రలో నాలుగు యాత్ర మూడు యాత్రలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ నాలుగో యాత్ర అనమాట. ఈ రోడ్డు చాలా మంచిగా ఉంది, మంచిగా అనిపిస్తుంది. ఈ రోడ్లో రైడ్ చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. తక్కువే ఉన్నది. ఇగో చూడండి మిషన్లు ఉన్నాయి పక్కన, రోలింగ్ మిషన్లు. ఇక ముందు ఇంకోటి ఉన్నాయి, ఇగో రోడ్డు వేస్తున్నారు. ఇది డామర్ కలిపే మిషన్ అనమాట. మళ్ళీ వేసిన రోడ్డు మీదనే మళ్ళీ రోడ్డు వేస్తున్నారు. ఇప్పుడు ఇది పాతది, ఇందాక వేసింది కొత్తది. ఇక్కడ ఉంది మిషన్, రోడ్లు వేసే మిషన్ ఇది. ఇప్పుడు మొత్తం మళ్ళీ వేస్తున్నారు. చూడండి ఇక్కడ కార్లు ఎన్నో ఆగినాయో. లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అందరూ ఫొటోస్ దిగుతున్నారు. ఈ ఎండ ఉంది కాబట్టి ఎండకి కొద్దిగా రెస్ట్ తీసుకుందామని ఆగారు చాలామంది. చూడండి వెహికల్స్ పొడుగుతున్నాయి అన్నీ సైడ్కి పెట్టి. అమ్మా ఏంట్రా ఇంత ట్రాఫిక్. ఓ టెంపులా.
ఇదే అనుకుంటా టెంపుల్ మనం ఆగే ఆగేది. ఎక్కడ ఎక్కడ ఆగుదాం? అందులో పెట్టేద్దావా?
గైస్ మనం ఇక్కడ నుంచి అయితే ట్రెక్ చేయాల్సి ఉంటుంది. చూడండి ఎక్కడ నుంచో, ఇక్కడ నుంచి అయితే మనం ట్రెక్ చేయాల్సి ఉంటుంది. ఒకళ్ళేమో త్రీ కిలోమీటర్స్ అంటున్నారు, ఒకళ్ళేమో ఫోర్ కిలోమీటర్స్ అంటున్నారు, ఇంకొకళ్ళేమో ఫైవ్ కిలోమీటర్స్ అంటున్నారు. ఎవరిని అడిగినా అదే అంటున్నారు. సో మనం ఇప్పుడు వెళ్ళి చూద్దాము ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందో. ఏరు మనోళ్ళు వెళ్ళిపోయారు ఏంటి అప్పుడే. ఇక్కడ నుంచి కూడా మనం ట్రెక్ చేయడానికి గుర్రాలు ఉన్నాయన్నమాట. అగో అవన్నీ గుర్రాలే. కింద కౌంటర్ ఉంది, ఆ కౌంటర్లో టికెట్ తీసుకొని మనం గోడ అదే ఆ గుర్రాన్ని ఎక్కాల్సి ఉంటుంది. గుర్రాన్ని ఎప్పుడూ ఎక్కమాకండి, అసలు డిమ్ములు మొత్తం పగిలిపోతాయి. చూడండి ఇక్కడ ఎన్ని రకాల బర్డ్స్ ఉన్నాయన్నమాట. Kedarnath వైల్డ్ లైఫ్ సెంచరీ అంట ఇది. Welcome to you, welcome you to Chopta Tungnath Chandrashila trek అంట ఇది. దోవలు తీరిపోతుంది. పైన అయితే చలి పెడుతుంది ఫుల్గా, జాకెట్లు వేసుకొని వెళ్ళండి అంటున్నారు. మేమైతే కింద అదే అనుకున్నాం, కాకపోతే ఒకరిని అడిగితే మళ్ళీ అంతేం లేదన్నారు. ఇప్పుడే అయితే మళ్ళా జాకెట్ లేకుండా వెళ్తున్నాం. చూడండి ఇప్పుడు వెళ్ళాల్సిన ట్రెక్ ఇదే అనమాట. thunganath అది మనం వెళ్ళాల్సింది పైకి, అక్కడ ఉంది టెంపుల్. చంద్రశిల ఇంకా పైకి. దారి మధ్యలో స్మాల్ బ్రేక్, ఎనర్జీ డ్రింక్. చూడండి మనోడు ఎట్లా వస్తుందో.
ఇది ఆకు ఆకులతోటి, ఇది పండ్లతోటి.
ఏ ఆకులా, ఏం ఆకులు?
ఏం ఆకులు? कौन सा पत्ता है? How भाई, ये कौन सा पत्ते है?
हाँ, बुरांस बुरांस पत्ता नहीं, फूल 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 का ये वाला जो सामने है।
फूल का।
మందారం,
हाँ हाँ,
हाँ, इसका
మందారం అంట ఇది.
ये वाला ये वाला फूल,
ये वाला।
ఇది ఇది ఆరెంజ్ జ్యూస్ మనకైతే పోసిస్తాడు.
हाँ।
ఇది తాగి ఇది తాగితే మనం దేవుడి దగ్గరికి వెళ్తాం నియర్గా, అంటే నడుచుకుంటూ వెళ్తామంట అంతే. ఎనర్జీ వస్తుంది తాగితే మంచిగా.
డ్రింక్ తాగు, శిఖరం చేరు.
టేస్ట్ చూడండి,
आओ जी energy juice, energy juice, branch का जूस, ऑरेंज माल्टे का जूस, नींबू पानी।
బాగానే ఉంది, తీయగా.
స్నాప్లు పెట్టాల్సిందే మీరు ఇక.
ఏమో మ్యాగీ ఆపుతారు ఎనర్జీ కోసం అంట.
आओ जी एनर्जी जूस, ब्रांच का जूस, ऑरेंज माल्टे का जूस, नींबू पानी।
Energy drink for trekking.
పర్లేదు, మంచిగా ఉంది. తాగేసి మనం బయలుదేరదాం. ఎంతంట ఇది?
एक पचास रुपये.
ఇది ఒకటే యాభై రూపాయలు అంట. గాయస్ ఇక్కడ కీరా కీరా తీసుకున్నాం. ఇక్కడ చూడండి, ఆ కీరా ఈ ఒక్క పీస్ అంటే పీస్ కాదు, ఒక ఒక సింగిల్ కీరా యాభై రూపాయలు అంట. ఇట్లా కట్ చేసి కారము మసాలా ఉప్పేసి ఇస్తుండు, యాభై రూపాయలు అంట. మన దగ్గర అయితే రెండు కేజీలు వస్తాయి యాభై రూపాయలకి. నేను ఇంక ఎక్కువే రావచ్చు అనుకోండి, ముప్పై రూపాయలు అనుకోండి మన దగ్గర కీరా. ఇక్కడ ఒక్కటి ఒక్క కాయ ఒక్క కాయ యాభై రూపాయలు. ఏం చేద్దాం, ఏం చేయలేము, ఏం అనలేము కూడా. నీకు ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే వెళ్ళిపో అంటాడు. ఒకటే మాట.
మేము షార్ట్కట్లో వెళ్ళిపోతున్నాము. ఆ పై వరకు ఎక్కాల, పైన ఆ టాప్ కనిపిస్తుంది కదా, ఆ టాప్ వరకు వెళ్ళాలా. యాక్చువల్లీ రోడ్ అది వెళ్ళాల్సింది, నేనైతే షార్ట్కట్లో వెళ్తాను.
గైస్ మేమైతే ఒక మూడు కిలోమీటర్లు ట్రెక్ చేసుకుంటూ వచ్చినాం.
ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదొక షాప్ అన్నమాట. గుర్రాలు అయితే మరి అక్కడికే
ఆపేస్తున్నారు కొంతమంది అయితే, కొంతమంది మరి పైకి తీసుకొని వెళ్తున్నారు.
మేమైతే కింద నుంచి వచ్చినాం చూడండి, కింద నుంచి వచ్చింది చూడండి హెలికాప్టరు. మాకంటే కింద ఉంది, ఇంకా కింద నుంచి వెళ్తుంది.
మేమైతే టాప్లో ఉన్నాం ఇప్పుడు.
చూడండి, ఇంకా పైకి వెళ్ళాలి, అక్కడికి ఎక్కడికి వెళ్ళాలో.
हम लोग को भी ले दो।
ఇంకొక ఈజీగా ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. గాయస్ మేము ఎక్కుతుంటే దారి మధ్యలో ఇంకొక కిలోమీటర్ ఉండంగా ఫుల్ వర్షం, అసలు గంట సేపు స్నోఫాల్ కూడా అయింది. ఒక మీకు చూపెట్టడానికి హోటల్స్ లేవు, చిన్న హోటల్ ఉన్నది, అది టెంట్ వేసి ఉన్నది రోడ్డు సైడ్కి. ఇట్లా
రోడ్డు సైడ్గా ఒక టెంట్ వేసి ఉంటే,
టెంట్ అంటే ఒక షాప్, అది షాప్లోకి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మ్యాగీ తిన్నాం. ఈ కవర్ తీసుకున్నాం. ఈ కవర్ ఈచ్ వన్ వచ్చేసి టూ హండ్రెడ్ అంట. ఇది తీసుకున్న తర్వాత అయితే వర్షం పోయింది. అది మాది అట్లుంటుంది మాతోని.
చూడండి టెంపుల్ వచ్చేసి పైన కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ ఎక్కితే టెంపుల్ వచ్చేస్తుంది.
చూసా చూసా మొత్తం ఇక్కడ స్నోఫాల్ పడ్డది కదా, ఐస్ ఉంది, చిన్న చిన్న ఐస్ ఉంది. పైన ఉంటుందేమో, పైన ఉంటే చూపిస్తా.
हम लोग का भी भैया हाँ बोलते हैं कि आने का।
అయ్యా బోలో.
देखिए भाई, आना यहाँ पे एक बार, बहुत मज़ा आता है। ये हमारा दोस्त ये भी आया हुआ है, पूरी पूरी फैमिली आई हुई है। एक दोस्त वहाँ पे बैठा हुआ है। सब आदमी बहुत मज़ा आ रहा है, आइएगा जरूर आइएगा।
जय बोले हर हर महादेव।
Har Mahadev.
कौन सा Youtube channel है?
T S zero four moto vlogs. అమ్మా చూడండి అక్కడ క్యాంప్స్ ఉన్నాయి. అక్కడ మనం క్యాంప్స్లో ఉండొచ్చు, స్టే చేయొచ్చు, స్టేయింగ్ అయ్యి. అక్కడ రిసార్ట్ లాగా ఉంది చూడండి. ఇంతసేపు అటు సైడ్ వరకు ఎండ కొట్టింది, ఇటు వర్షం వచ్చింది. ఇప్పుడు అటేమో చూడండి మొత్తం ఫాగ్ తోటి ఎలా నిండిపోయిందో. మనమైతే ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి టెంపుల్.
पापा को वीडियो कॉल कर रहे थे, उठा ही नहीं रहे।
అమ్మా చూడండి ఈ టెంపుల్ thunganath టెంపుల్. ఈ టెంపుల్ thunganath టెంపుల్. గైస్ ఇప్పుడే దర్శనం అయిపోయింది. ఇక్కడే స్నోఫాల్ పడుతుంది చూడండి. చూడండి అసలు ఇది పార్వతీదేవి మందిరము. ఓ ఘోరంగా చలి పెడుతుంది అసలు, మొత్తం మంచే పడుతుంది పైనుంచి. చూడండి. ఓం నమః శివాయ. ఇక భైరవనాథ్ టెంపుల్. శివునికి ప్రతి దగ్గర భైరవనాథ్ టెంపుల్ ఉంటుంది. చలి మామూలు కాదు, మైనస్లోనే ఉంది ఘోరంగా. ఇంకా మేము చూడండి ఇక్కడ నుంచి మళ్ళా మేము ఒక ఐదు ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. చూడండి శివ టెంపుల్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి ఆహా. మేమైతే జాకెట్లు మర్చిపోయినాం, ఏం కాదులే అనుకొని వచ్చినాం. మధ్యలో ఇలా వర్షం పడుతుంది చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.